ఈరోజు శివ ముక్కోటి, అత్యంత పవిత్రమైన శివుని దినం.
భోళాశంకరుని స్మరించుకునే మహాశుభదినం ఇది.
ఈ రోజున శివుని భక్తితో పూజిస్తే జీవితం మారుతుంది.
శివుడు కరుణామయుడు, భక్తుల బాధలను తొలగిస్తాడు.
శివనామస్మరణ మనసుకు శాంతినిస్తుంది.
ఓం నమః శివాయ మహాశక్తివంతమైన మంత్రం.
ఈ మంత్రజపం భయాలను దూరం చేస్తుంది.
శివలింగానికి నీటితో అభిషేకం చెయ్యడం శ్రేష్టం. పాలు, పెరుగు, తేనెతో అభిషేకం శుభప్రదం. బిల్వపత్రం సమర్పిస్తే శివుడు ప్రసన్నుడవుతాడు.
దీపం వెలిగించి శివుని ప్రార్థించండి. శివ ముక్కోటి రోజున ఉపవాసం చెయ్యడం మంచిది.
లేదా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఒక్క నిమిషం ధ్యానం కూడా మహాపుణ్యం. శివధ్యానం మనసును పరిశుద్ధం చేస్తుంది. ఆరోగ్య సమస్యలు శివకృపతో తగ్గుతాయి.
కుటుంబంలో శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయి.
మానసిక ఒత్తిడి దూరమవుతుంది. కలహాలు, అపార్థాలు తీరిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు శివ ఆశీర్వాదంతో తొలగుతాయి.
విద్యార్థులకు బుద్ధి, ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయం లభిస్తుంది.
శివుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, ఆశుతోషుడు. శివుడు భక్తుల పిలుపుకు స్పందిస్తాడు.
నిష్కల్మష హృదయంతో ప్రార్థించండి. శివ ముక్కోటి రోజున దానం చేయడం శుభం.
ఈ శివముక్కోటి రోజున శివుని శరణు వేడుకుందాం. అమాయక భక్తులకు అతనే రక్ష.
మన కోరికలు శివుడికి అర్పించుకుందాం.
శివకృపతో జీవితం వెలుగులు నిండాలి. భక్తితో పలికిన ఓం నమః శివాయ.
హర హర మహాదేవా. శివుడి ఆశీర్వాదాలు మనందరిపై ఉండాలి.